గోపురం ఉండదు, పంతులు ఉండరు. స్వయంభువుగా అమ్మవారిని స్వయంగా పూజ చేసే ఛాన్సు, నకదారలు కురిపించే కనకమహాలక్ష్మి ఆలయం. ఈ ఆలయం విశాఖవాసుల కొంగు బంగారంగా, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న శ్రీ కనక మహాలక్ష్మి ఆలయం. ఈ ఆలయ విశేషాలు ఏమిటంటే, విశాఖపట్నంలోని ఆలయాలలో ప్రముఖమైనది శ్రీ కనక మహాలక్ష్మి ఆలయం. విశాఖ నగరంలోని బురుజుపేటలో నెలకొన్న ఈ ఆలయానికి వంద సంవత్సరాల చరిత్ర ఉంది. ప్రస్తుతం పెద్ద నగరంగా మారిన విశాఖ వంద సంవత్సరాల కిందట ఒక చిన్న ఊరే. సుమారు నూట యాభై ఏళ్ల క్రితం ఈ ప్రాంతం ఒక చిన్న గ్రామంగా విశాఖ రాజుల పాలనలో ఉండేది. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన విశాఖ రాజుల ఇలవేల్పు అని ఆలయ చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. బురుజుపేట అని పేరెందుకు వచ్చిందంటే, విశాఖ రాజుల కోట బురుజు అమ్మవారు వెలిసిన పరిసరాల్లో ఉండేదని, అందుచేతని ఈ ఆలయంలో ఉన్న ప్రాంతానికి బురుజుపేట అని పేరు వచ్చిందని చారిత్రక ఆధారాల ద్వారా మనకు తెలుస్తుంది. శ్రీ కనక మహాలక్ష్మీదేవి స్వయంభువుగా వెలిసిందనడానికి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఒక కథనం ప్రకారం పంతొమ్మిది వందల పన్నెండులో శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం బావిలో లభించిందని, అయితే ఇక్కడ అమ్మవారిని రహదారి మధ్యలో ప్రతిష్ఠించారు. రహదారిని విస్తరించడానికి విశాఖ మున్సిపల్ అధికారులు విగ్రహాన్ని తొలగించి మరో చోట ప్రతిష్ఠించారు. అది జరిగిన పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో విశాఖలో ప్లేగు వ్యాధి ప్రబలి అనేక మంది చనిపోయారు. ఇది అమ్మవారి విగ్రహాన్ని తొలగించడం వల్లే జరిగిందని తలచి మళ్ళీ అమ్మవారిని యథాస్థానానికి చేర్చారు. దాంతో వ్యాధి తగ్గుముఖం పట్టడం వల్ల ప్రజలకు అమ్మవారి మహిమలు కథలుగా విస్తరించడం ద్వారా ఈ ఆలయం విశేష ప్రాచుర్యం పొందింది. మరో కథనం ప్రకారం సద్గుణ సంపన్నుడైన ఓ బ్రాహ్మణుడు కాశీకి వెళుతూ విశాఖ తీరం మీదుగా బురుజుపేటకు చేరుకుంటాడు. అమ్మవారి విగ్రహం ఉన్న బావిలో స్నానమాచరించి సేద తీరుతాడు. ఆ సమయంలో అమ్మవారు ప్రత్యక్షమై తాను కలియుగంలో భక్తుల కోరికలను తీర్చేందుకు అవతరించానని, తన విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించాలని కోరుతుంది. అయితే ఆ బ్రాహ్మణుడు తాను కాశీకి వెళ్తున్నానని మన్నించాలని ప్రాధేయపడతాడు. ఆగ్రహానికి గురైన అమ్మవారు తన వామహస్తములోని పరిగ అనే ఆయుధంతో ఆ బ్రాహ్మణుని సంహరించేందుకు సిద్ధమవుతుంది. దీంతో బ్రాహ్మణుడు శివుణ్ణి ప్రార్థిస్తాడు. శివుడు విషయాన్ని గ్రహించి అమ్మవారి వామహస్తాన్ని మోచేతిపై వరకు ఖండించి శాంతింపజేస్తాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ప్రోత్సాహము మాకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. అందుకే చిన్న కామెంట్ చేసి మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుతున్నాను. Thank you.